చేసిన వైఎస్ఆర్సీపీ పెద్దలకు, నా తోటి సహచరులకు, పత్రికా విలేకరులకు, సోషల్ మీడియా వారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మీకందరికీ ముందుగా నేను ఏదో మాట్లాడానని చెప్పేసి గత రెండు రోజుల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ నాయకులు మాట్లాడారు. ముందుగా మీకు అందరికీ నేనేం మాట్లాడానో వినిపించదలుచుకున్నాను. ముందు అది వినండి, తర్వాత దానికి వాళ్ళు మాట్లాడిన దానికంతా ప్రతి ఒక్క దానికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ముందు అది వినండి.
ఈరోజు మొన్న జనవరి ఒకటో తేదీ పిలుపులో భాగంగా మన buggana Rajareddy గారి అబ్బాయి buggana Arjun Reddy గారి పిలుపు మేరకు bethamcherla విశేష పనిగా వచ్చిన వాళ్ళంతా పుస్తకాలు, లెటర్ ప్యాడ్లు, పుస్తకాలు అన్ని మన గ్రామ ప్రజలందరూ అవన్నీ విశేషంగా ఇచ్చినందుకు అవి మేము ఈరోజు అన్ని స్కూళ్ళకు పంచాలని చెప్పేసి మేము ఈరోజు హనుమాన్ నగర్లో హై స్కూల్లో పుస్తకాలు పంచుతూ మన సంజయ్ నగర్ వాసులు వచ్చి ఇక్కడ లైట్లు వేశారు, ఈరోజు లైట్లు ఏపీయండి వచ్చి అని చెప్తే, అట్లే కాకుండా మన పైన హనుమాన్ నగర్లో కొండ మీద ఉన్న స్కూల్ కాడ కూడా ఉపాధ్యాయులు లైట్లు కావాలా, కొంచెం లైటింగ్ చూడండి, పిల్లలు రానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అది అక్కడ చెప్తే, దానికోసమని ఏఈ గారిని ఇక్కడికి రండి అని కరెక్ట్ నేను ఉదయం పది గంటల నుండి చెబుతుంటే ఏఈ రెస్పాన్స్ ఇవ్వడం లేదు, కమిషనర్ రెస్పాన్స్ ఇవ్వడం లేదు, లాస్ట్ ఫోన్లు కూడా ఎత్తడం మానేసినారు, ఫోన్లు ఎత్తడం లేదు.
స్వామి.
అసలు నేను ఈ bethamcherlaకు మున్సిపల్ చైర్మన్ అనుకుంటున్నారు లేకపోతే ఇంకేమనుకుంటున్నారు మాకు కూడా అర్థం కావడం లేదు. నేను ఈ విషయం మీద డైరెక్ట్ గా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను కౌన్సిలర్ గారు, ఇప్పుడు కౌన్సిలర్ గారు కూడా ఇదే ఫీల్ అవుతున్నారు, మేము ఏం చెప్పినా పట్టించుకోవాలని చెప్పేసి. మేము ఇక్కడ ఇది ఈ లైటింగ్ కావాలని గత రెండు సంవత్సరాల నుండి చెప్తే లాస్ట్ మొన్న లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కౌన్సిల్లో తీసుకొని ఇక్కడ ఇది తయారు చేయించాము. వైరింగ్ వైరింగ్ చేశారు. మార్నింగ్ లైట్లు వేపిద్దామని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇంకా లైట్లు తీసుకొని వచ్చిన లైట్లు రిటర్న్ తీసుకొని పోయారు. అసలు వీళ్ళు మళ్ళా ఏం చేయాలనుకుంటున్నారు ఈ bethamcherlaను ఏమో ఈ ఆఫీసర్స్ మాకైతే అర్థం కావడం లేదు. నేను ఈ విషయం మీద ఖచ్చితంగా కమిషనర్ గారి మీద, తర్వాత ఇంజనీర్ గారి మీద నేను ఖచ్చితంగా పై స్థాయి ఆఫీసర్ల మీదకి నేను లెటర్ పెట్టబోతున్నానని చెప్పేసి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు ఈ వాయిస్ అంతా విన్నారు కదా, ఎక్కడన్నా కానీ దీంట్లో టీడీపీ వాళ్ళని కానీ లేదా ఎమ్మెల్యే గారిని కానీ ఎక్కడన్నా టాపిక్ వచ్చిందా? నేను నా కమిషనర్ అంటే మున్సిపల్ ఆఫీస్లో నేను చైర్మన్ కాబట్టి కమిషనర్ అనేవాడు, ఇంజనీర్ గారు, ఇంకా కొందరు ఆర్ఐలు, వీళ్ళంతా నా పరిధిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళతో పని చేయించుకునే బాధ్యత నాది కాబట్టి నేను వాళ్ళని రమ్మని చెప్పడంలో తప్పుందా? సరే, నేనేమన్నా నా ఇంటి విషయాన్ని పిలిచానా? సంజీవ నగర్లో ప్రాబ్లం ఉంది రమ్మని చెప్పాను. సరే, అక్కడ కరెంటు పోల్లు, కరెంటు వైర్లు అది ఇది అని అంటున్నాడు. మేము చేసిన డెవలప్మెంట్కు అది మాకు అంత అవసరమా ఆ లైట్ల రాజకీయము? అసలు వీళ్ళు కమిషనర్లు ఎందుకు వెనకేసుకొస్తున్నారో కూడా మాకైతే అర్థం కావడం లేదు. ఉద్యోగిని ఏ రాజకీయ నాయకుడు వెనకేసుకొని రాకూడదు, ఏ ప్రజాప్రతినిధి వెనకేసుకు రాకూడదు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగస్తులు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలా, వాళ్ళతో ఆ డ్యూటీ చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులైన మన అందరిది. అవతల టీడీపీ వాళ్ళు ఉండండి, ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉండండి, ఎక్కడ ఎవరన్నా ఉండండి, వాళ్ళతో ఆ ఉద్యోగము ప్రజల అవసరాలు ఏం కా ఏమున్నాయని చెప్పేసి అవి తెలుసుకొని వాళ్ళతో ఆ పని చేపించే బాధ్యత ప్రజాప్రతినిధులైన మన అందరిది. ఈరోజు నేను పోయినా వంటివి, రేపు నువ్వు పోయినావని చెప్పి నేనంటే ఉద్యోగస్తుడే కదా మన నెత్తి మీద కూర్చుండేది. అది కొంత చాలా వరకు ఆలోచన చేయాలి. ఎవరు చేస్తున్నారని కాదు, ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ముందు ప్రతి ఒక్కరూ అది ఆలోచన చేయాలి. ఏదో చైర్మన్ అయినాడు, చైర్మన్ మాట్లాడినాడు, మళ్ళీ వాళ్లకు ఈ వీడియో చూసి మాట్లాడినారో లేకుంటే ఇంకా అక్కడున్న నాయకులు చెప్పింటే విని మాట్లాడినారో నాకైతే అర్థం కావడం లేదు. ఇక రెండోది అభివృద్ధి గురించి చెప్పిన వాళ్ళు ఏం అభివృద్ధి చేసినారు, గతంలో ఏం అభివృద్ధి చేయాలా, ఇప్పుడు మేము అభివృద్ధి చేస్తుంటే మీరు వచ్చి మేము చేసినామని చెప్పుకుంటున్నారు అని. నేను కానీ వైసీపీ ఇప్పుడు కౌన్సిల్ కౌన్సిల్లో ఆమోదం తెలిపింటే అని చెప్పాను. అంటే అర్థమైంది, దాంట్లో టీడీపీ వాళ్ళు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కౌన్సిల్ ఆమోదం అంటే అదే. కనీస పరిజ్ఞానం లేని వాళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే నేనేం చెప్పాలా? పరిజ్ఞానం అనేది ఉండాలా? కౌన్సిల్ అంటే ఏందనేది, కౌన్సిల్ అంటే నా ఒక్కని సొత్తు కాదు అది. ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి కూర్చొని ఓకే చేసేదాన్ని కౌన్సిల్ అంటారు. ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని ఆ వైర్లు వేయించినది, ఆ కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని అక్కడ లైట్లు వేయమని చెప్పినది.
గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదు, గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేదని చెప్పారు. గత ప్రభుత్వంలో మాకు ఆ ఫిర్యాదు అందలేదు. గత రెండేళ్ల నుండి ఎందుకు చేయలేదంటే అంటే గత రెండేళ్ల నుండి ఎప్పుడు మేము కమిషనర్ గారికి చెప్తూనే ఉన్నాము. కమిషనర్ గారు ఫండ్స్ లేవు, మేము ఏం చేయగలము, ఫండ్స్ లేవు అని చెప్పారు. ఇప్పుడు జనరల్ ఫండ్, అది కూడా ఇంకోటి ఎమ్మెల్యే గారి ఫండ్ అన్నారు. కానీ ఇది ఎమ్మెల్యే గారి ఫండ్ కాదు, అది కూడా వాళ్ళకి తెలుసో తెలుదో. మన మున్సిపాలిటీ మన బేతంచెర్ల జనాలు కట్టిన ట్యాక్స్ లోని ఫండ్ ఇది. చాలా జాగ్రత్త తెలుసుకోవాలా. దాని ఆ ఫండ్తోనే అక్కడ ఆ వైర్లు వేపించడం కానీ ఆ లైట్లు వేపించడం కానీ జరుగుతున్నది. లేకపోతే అభివృద్ధి గురించి చెప్పారు. ఇప్పుడు అభివృద్ధి అంటే ఏందో నేను చైర్మన్ అయినాక, నేను చైర్మన్ కాకముందు ఒక రెండేళ్ల ముందు మన ఎక్స్ మినిస్టర్ గారు మినిస్టర్ అయినాక బేతంచెర్లకు ఎంత అభివృద్ధి జరిగిందనేది ఇక మేము చెప్తాము, మీరు వినండి. మీకు చేతనైతే ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయడము మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా వాళ్ళు నిన్న మాట్లాడినారు. ఈడ విషయం ఏంటంటే అన్న మినిస్టర్ అయినాక మన మన ఆంధ్ర ప్రజలందరి దౌర్భాగ్యము, మన భారతదేశ ప్రజలందరి దౌర్భాగ్యము, కరోనా వచ్చి రెండేళ్ల కాలం రెండేళ్ల కాలం పోయింది. దాని తర్వాత మన బేతంచెర్ల మండలం అనుకోండి, మన డోన్ నియోజకవర్గం అనుకోండి, ఎంత అభివృద్ధి జరిగిందనేది కేవలం మూడేళ్లలో కేవలం మూడేళ్లలో ఎంత అభివృద్ధి జరిగిందనేది చెప్తాను చూడండి. ఐటీఐ కాలేజీ కట్టేది నిజం కాదా? స్కిల్ డెవలప్మెంట్ కట్టేది నిజం కాదా? హనుమాన్ నగర్లో నాడు నేడు కింద పద్దెనిమిది రూములు కట్టేది నిజం కాదా? వాల్మీకి భవన్ కడుతున్నది నిజం కాదా? బేతంచెర్లకు రైల్వే గేట్ నుండి మన బుగాన్పల్లె రోడ్డు వరకు ఒక మినీ బైపాస్ లెక్క రోడ్డు వేసినది నిజం కాదా? ఎప్పుడూ చేయండి జంగాలపేటలో గత పదహైదు పదహైదేళ్ల నుండి డ్రైన్స్ లేవని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుండో మొత్తుకుంటుంటే ఆ డ్రైన్స్ మొత్తం క్లియర్ చేయించేది నిజం కాదా? దుర్గాపేట దుర్గాపేట బిల్డింగ్లలో ఎన్నో ఏళ్ల నుండి డ్రైన్స్ మాకు డ్రైన్ నీళ్లు పోవడం లేదని చెప్పేసి చేస్తే వాళ్ళందరినీ వాళ్ళ మొత్తం డ్రైన్స్ అంతా క్లియర్ చేసేసి బుగ్గన రాజారెడ్డి గారు అన్నగారు అయినటువంటి బాబురెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఆయన సహకారంతో ఆయన సేల్లో డ్రైన్ వేయించేసి బయటకు పంపించిన మాట నిజం కాదా? బయటపేట కళాల సందు నుండి ఐచెరువులోకి రోడ్డు వేసినది నిజం కాదా?
అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి మనిషికి అవసరమైన నీళ్లు. మూడు వందల నలభై ఒక్క కోట్లతో గోరుకల్లు రిజర్వాయర్ నుండి బేతంచెర్లకు, డోనుకు, ప్యాపిలి మండలాలకు మూడు మూడు మండలాలకు నీళ్లు తీసుకుపోయినది నిజం కాదా? ఈ రోజు ఆ నీళ్లు తెస్తే కింద ఈ రోజు మీరు ఏమంటారు, నీటి రాజకీయాలు పక్కకు పెట్టండి అంట. ఎందుకు చెప్తున్నారంటే నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. ఆ నీళ్లు సమృద్ధిగా ఉండడానికి కారణం ఎవరంటే రాజారెడ్డి గారు. అది మాత్రం చెప్పరు. నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి నీటి రాజకీయాలు పక్కకు పెట్టండి. అవి తెచ్చిన మనిషి ఎవరయ్యా అంటే ఏం చెప్పరు. అభివృద్ధి చేస్తే ఎవరు చేసినా కూడా చేసినా అని చెప్పడమే కావాల్సింది. బేతంచెర్ల గత గత కొన్నేళ్లుగా నీళ్లతో ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మనకు దొరికిన ఒకే ఒక్క అవకాశం, ఆ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన బేతంచెర్ల ప్రజలకు ఎల్లవేళలా నీళ్లు ఉండాలని చెప్పేసి గోరుకల్లు నుండి బుగాన్పల్లె తాండ వరకు తెచ్చి బుగాన్పల్లె తాండ కాడ సంపు పెట్టి ప్యూరిఫై చేసి అక్కడి నుండి బేతంచెర్ల సంపుకు నీళ్లు తెచ్చి ఈ రోజు బేతంచెర్లలో రెండు రోజులకు మూడు రోజులకు నీళ్లు వస్తున్నాయంటే ఇంకా అది రాజారెడ్డి పుణ్యం కాదా అని నేను మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరు. అదే కాకుండా రాజారెడ్డి గారు చేసిన మరో మంచి పని ఏంటంటే ఈ నీళ్లను కూడా ప్రతి ఇంటికి నీళ్లు పోవాలని చెప్పేసి అమృత్ టూ పాయింట్ ఓలో నలభై నాలుగు కోట్లతో ఆ రోజు detail project report D P R detail project report తయారు చేపించి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో టెండర్లు పెట్టే మాట నిజం కాదా? సింగం ప్రాజెక్టు కట్టలేదు. సింగం ప్రాజెక్టు వల్ల ఆ డిపిఆర్ ఆ టెండర్లు వాళ్ళకు దక్కితే మన ప్రభుత్వం మారితే ప్రభుత్వం మారిన వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసేస్తారు. అదే విధంగా కాంట్రాక్టర్ని ఇమ్మీడియట్ గా పనులు చేసింటే ఈ రోజు ట్యాంకులు ఒక్కొక్క ట్యాంక్ ఎటువంటి ట్యాంక్ ఉండేది, ఆ డిపిఆర్ లో ఉండేది. మన ఊర్లో అత్యంత పెద్ద ట్యాంక్ యాది మన ఊర్లో ఉండేది కొత్త బస్ స్టాండ్ లోని ట్యాంకు. దానికి నాలుగింతల ట్యాంకులు, అంటే అది రెండు లక్షల లీటర్లది, దానికి నాలుగింతలు అంటే పదింతల ట్యాంకులు. అటువంటి ట్యాంకులు ఐదు ట్యాంకులు బేతంచెర్ల చుట్టూ ఎన్ని నీళ్ళండి. అటువంటి అటువంటి టెండర్లు క్యాన్సిల్ చేపించేసేసి రాజారెడ్డి చేపించినాడని రాజారెడ్డి గారికి మంచి పని మంచి పేరు వస్తుందని చెప్పేసి అటువంటి టెండర్లు క్యాన్సిల్ చేపించారు వీళ్ళు. లేదంటే కనుక ఆరు నెలల్లో అంటే ఒక సంవత్సరం ముందే బేతంచెర్లలో ప్రతి ఇంటికి నీళ్లు వారు. ఇదే కాకుండా వాల్మీకి భవన్ వాల్మీకి భవన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎట్లా ఉందో ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ఉందంటే కనుక మీకు మీకు వాల్మీకుల మీద ప్రేమ ఉంటే కనుక దాన్ని ఎందుకు తయారు చేయలేకపోతున్నారు? ప్రతి ఒక్క వాల్మీకి ఆలోచన చేయాలి. ఇది ఐటీఐ కాలేజీ పూర్తిగా కడితే కనుక ఐటీఐ కాలేజీకి మీరు కాలేజీని ఎందుకు షిఫ్ట్ చేయలేకుంటున్నారు?
పాలిటెక్నిక్ కాలేజీ పునాది వేస్తే కనుక క్యాన్సల్ చేపించి పారేసి ఎక్కడ రాజారెడ్డికి మంచి పేరు వస్తుందో అని. ఎంఎస్ఎంఈ సెంటర్, ఎంఎస్ఎంఈ సెంటర్ అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఐటీఐ కాలేజీ, ఐటీఐలో చదివినోడు, పాలిటెక్నిక్ చదివినోడు వాళ్ళ చదువు అయిపోయినాక ఆరు నెలలు ఇంటర్న్షిప్ తీసుకుంటే వాళ్ళ జీవితము బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. డైరెక్ట్గా ముప్పై వేల శాలరీతో ముందుకు వెళ్ళిపోతాడు ఆ విద్యార్థి అని చెప్పేసి ఎక్కడ స్టేట్ మొత్తం మీద మనది రెండో కాలేజీ, ఒకటి వైజాగ్, బేతంచెర్లలో రెండోది. అటువంటి స్కిల్ డెవలప్మెంట్ కాలేజీని తీసుకొని వస్తే, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను తీసుకొని వస్తే ఇంతవరకు మీరు ఎందుకు ఓపెన్ చేయడం లేదో మాకు అర్థం కావడం లేదు. బిల్డింగ్ తయారైపోయి అంత తయారైపోయింది, ఇంతవరకు మీకు మీరు ఎందుకు ఓపెన్ చేయడంలో మాకు అర్థం కాలేదు. ఇవి చూడకుండా లైట్లేలా, లైట్ల రాజకీయము ఏందండి ఇది? విద్యార్థుల భవిష్యత్తు చూడరంటే కనుక లైట్ల రాజకీయము, నీళ్ళ రాజకీయం అయిపోయింది, లైట్ల రాజకీయం వచ్చింది అంటారు. ఇంకా కంటకం గురించి ఇంకొక ఆయన కౌన్సిలర్ గారు, టీడీపీ కౌన్సిలర్ గారు రోడ్డు గురించి చెప్పారు. మీకు అందరికి గుర్తుండే ఉంటుంది, రెండు వేల మున్సిపల్ రెండు లాస్ట్ మున్సిపల్ ఎన్నికలప్పుడు మొత్తం టీడీపీ వాళ్ళు చూపించినది ఏందయ్యా అంటే, కందకం ఇట్లుంది, ఇన్ని రోజులు వీళ్ళు ఉన్నాడు, ఇది కందకాన్ని ఏం చేయలేదు అన్నాడు. అన్నాడా లేదా? అటువంటి కందకాన్ని అత్యంత సుందరంగా తయారు చేసినాడు. ఆ తయారు చేసే విధానంలోనే అక్కడ ఉన్న సాకల్పేటకు పోయే రోడ్డు ఎత్తు లేపాలా, లెవెల్ చేయాలా అని చెప్పేసి, ఆ కంతకం అయిపోయినాక ఆ లెవెలింగ్ ను బట్టి ఆ రోడ్డు వేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఉంటుంది. ఆ కంతకం అయిపోయేసరికి మన గవర్నమెంట్ లేదు. సరే, అప్పుడు కూడా కాంట్రాక్టర్లు రోడ్డు వేయాలా అని చెప్పాము. చెబితే మూడు కోట్లు బిల్లు రావాలో ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. గత పద్దెనిమిది నెలల నుండి ఆ కాంట్రాక్టర్కు మీరు ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదయ్యా? ఎందుకు ఇవ్వడం లేదు డబ్బులు? లేకుంటే ఇంతవరకు ఉంటుందా? ఇదా మీరు ప్రజలలో కోరుకునేది? ప్రజల క్షేమం కోరుతామని చెప్తారు, మేము డెవలప్ చేస్తామని చెప్తారు. ఇదా మీరు డెవలప్మెంట్? ఒక కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వనందుకే ఇన్ని రోజులు ఆ రోడ్డు నిలబడింది. ఇక సిద్ధప్పగుడి ట్యాంక్ గురించి చెప్తున్నారు. సిద్ధప్పగుడి ట్యాంకి కింద కింద అది మొత్తం ఆ ట్యాంక్కి కింద పిల్లర్లు కూడా అన్ని చెడిపోయింటే మొత్తం తయారు చేయమని చెప్పి మేమే పట్టుకొని వచ్చి ఒక అతన్ని తయారు చేపిస్తే అతను పిల్లర్లన్నీ తయారు చేసినాక బిల్లు అంటే ఇంతవరకు బిల్లు ఇవ్వలేదు. మళ్ళా ఈ రోజు మటుకు మూత వేయలేదని చెప్తారు. ఈ రోజుకి బిల్లు లేదా, పద్దెనిమిది నెలల గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి ఆ కాంట్రాక్టర్ బిల్లు లేదు. మళ్ళీ సిద్ధప్పగుడి మూత గురించి మాట్లాడతారు వీళ్ళు.
ఇదే దుర్గాపేటలో నీళ్లు లేవంటే కనుక బోర్ వేపించి ప్రైవేటు స్థలమైన ఒక అతన్ని ప్రైవేటు స్థలము నా సొంత డబ్బులతో అతన్ని రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రైవేటు స్థలం తీసుకొని అతని నుండి వేరే చోట స్థలం ఇప్పించి అతనికి అక్కడ సింటెక్స్ చెప్పాలని అవి సిస్టమ్స్ కట్టాం, ట్యాంకులు. ఎందుకు చేశామని? ప్రజల కోసము. మీరు అర్థం చేసుకోవాలి, డెవలప్మెంట్ ఏం చేశారని చెప్తున్నారు. ఇదే దుర్గాపేట బిల్డింగ్లలో కమ్యూనిటీ టాయిలెట్లు కావాలంటే కట్టాము. ఇదే సంజీవ్ నగర్లో కమ్యూనిటీ టాయిలెట్లు కావాలంటే కట్టాము. ఇదే సంజీవ్ నగర్లో నీళ్లు లేవంటే ఇంకా బోరేసాము. ఇదే సంజీవ్ నగర్లో కొన్ని ఏళ్ల నుండి కొండపైకి రోడ్డు వేయలేకుంటున్నారంటే కనుక కాంట్రాక్టర్లను బంగపై బతిమాలి రోడ్లు వేయించాం. ఇంకా రెండు రోడ్లు వేయాలా? ఇప్పుడు మీరు వేస్తారని వేయండి ఆ రెండు రోడ్లు. మేము ఎంత కష్ట ఎంత కష్టపడి మేము రోడ్లు వేయించామో మాకు తెలుసు. ఇప్పుడు వేయండి ఆ రోడ్లు, మీకు తెలుస్తుంది ఆ కష్టం ఏందనేది. ఇంకా బైక్ పాడ గురించి రోడ్లు గుంటలు పడినాయి, అది పడినాయి అని ఒక ఒకడు ఒక అతను మాట్లాడాడు. అసలు ఆ రోడ్డుని ఎందుకు ముట్టలేదు అనే దానికి కూడా మీకు సమాధానం చెప్తాను. ఇదే Amrut two point O tender అయిపోయింది అని చెప్పేసి టెండర్లు వస్తున్నాయి, రోడ్లన్నీ తవ్వాలా. నేను గతంలో కూడా మీకు అందరికీ చెప్పాను కొన్ని రోడ్ల గురించి అడిగింటే, అయ్యా రోడ్లు ఇప్పుడు వేస్తే కనుక మళ్ళా అమృత్ టూ పాయింట్ ఓలో పైప్ లైన్ కోసం మళ్ళా రోడ్లన్నీ తవ్వాల్సిందే, తవ్వుతే కనుక అంతా చెడిపోతుంది, వాళ్ళు వచ్చినప్పుడు పైపులు వేసేసి వాళ్ళే రోడ్లు వేస్తారు అని చెప్పేసి మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇది ఏది తెలుసుకోకుండా ఇష్టం నోటికి ఏం పట్టుకొస్తే అది మైక్ ఉంది కదా అని మాట్లాడడం కాదు, అసలు ఎవరు ఏం పని చేసినారు, ఎట్లా చేసినారు అనేది ఆలోచన చేసి మాట్లాడాలి. సరే, పద్దెనిమిది నెలల నుండి మీరు ఏం చేసినారో ఒకసారి చెప్పింటే మేము ఇది చేసినామని చెప్పింటే మేము కూడా సంతోషపడదు, ఆ వీళ్ళు బ్రహ్మాండంగా చేసినారులే. ఇంకా ఎస్సీ సప్లాన్ నిధులు వచ్చినాయి కాబట్టి మేము రోడ్లు వేసుకుంటున్నాం అంటున్నారు. అయ్యా, ఎస్సీ సప్లాన్ నిధులు కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అనేది ఏముండదు, అవి ఎప్పుడైనా వస్తూనే ఉంటాయి మున్సిపాలిటీలకు. మున్సిపాలిటీలకు కంటిన్యూ ఆ నిధులు అనేవి వస్తుంటాయి, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మేము తెచ్చినాము అంటే కనుక ఎమ్మెల్యే నుండి స్పెషల్ ఫండ్స్ కొన్ని వస్తాయి, అవి తెప్పిస్తే మేము తెచ్చినామని చెప్పుకోవాలా. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ మేము తెప్పించినాము, ఎస్సీ సప్లాన్ ఫండ్స్ మేము తెప్పించినామంటే అవి అవి రావు. కనీస పరిజ్ఞానంతో మాట్లాడండి. ఆ ఎస్సీ సప్లాన్ కూడా ఏమంటే ఇక్కడ చెప్పకూడదు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము పంపించింటే వచ్చినేటివి.
ఇదే అమృత్ టూ పాయింట్ ఓ మేము అంటే రెండు వేల ఇరవై మూడులో మేము డిపిఆర్ తయారు చేసి మేము శాంక్షన్ చేపించి బేతంచెర్లలో ఐదు అతిపెద్ద ట్యాంకులు, ఒక్కోటి ఎనిమిది లక్షలు, పది లక్షలు, ఆరు లక్షల లీటర్ల ట్యాంకులు. అంటే మన కొత్త బస్ స్టాండ్ ట్యాంకుకు మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు ఉండే ట్యాంకులు, అంత పెద్ద ట్యాంకులు మేము డిపిఆర్ తయారు చేపించేసేసి ఒకటి సిద్ధప్ప గుడి కాడ, ఒకటి కోటపాట్లో, ఒకటి మన సాయి బేకరీలో. నాకు ఆ పరిజ్ఞానం ఉంది కాబట్టి నేను ఏదో చెప్పగలుగుతున్నాను. లెవెల్స్ లెవెల్స్ అనేవి వాటర్ ఇడిస్తే ముప్పై అడుగుల ఎత్తుకు వితౌట్ మోటార్ నీళ్లు పోయేటట్టు, వితౌట్ మోటార్తో ముప్పై అడుగుల ఎత్తు వరకు నీళ్లు పోయేటట్టు మేము ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించినాం. ఇంత క్లియర్గా మేము చేసి పెట్టినాము. మీరు కాంట్రాక్టర్లు సిగ్నల్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఫిబ్రవరిలో టెండర్ అయిపోతే ఏమంటే అప్పుడు ఎలక్షన్లు కాబట్టి అతను స్టార్ట్ చేయలేదు. ఆఫ్టర్ ఎలక్షన్స్ గవర్నమెంట్ ఏదైతే ఉంది బేతంచెర్ల ప్రజల మంచితనాన్ని, బేతంచెర్ల ప్రజల కోరిక మేరకు మీరు ఎమ్మడే స్టార్ట్ చేయాల్సింది వర్క్. ఎందుకు క్యాన్సిల్ చేశారు టెండరు? ఎందుకంటే అది రాజారెడ్డి చేపించినాడు, మొత్తం రాజారెడ్డికి మంచి పేరు వస్తుందని చెప్పి క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ ఈరోజు ఏం చేసినారు? ఫ్రెష్గా మళ్ళా టెండర్లకు పిలిచినారు. అంటే రెండేళ్ల రెండేళ్ల కాలాన్ని బేతంచెర్ల ప్రజలకు రెండేళ్లు నీళ్లు రాకుండా బేతంచెర్ల ప్రజలకు దూరం చేసినారు మీరు. ఇదే రాజకీయం అంటే. ప్రజలు మనం పోతుంటే కనుక ప్రజలు అనేవాళ్ళు మాకు మంచి చేసినామని చెప్తారు కానీ మా కడుపు కొట్టినామని కాదు. మీరు ఇప్పుడు పోండి ఏరియాలకు, ఆడపిల్లని ఒక ఆడపిల్లని అడుగుకోండి, ఏమ్మా నీకు పదహైదు వందలు వచ్చినాయా అని ఏం చెప్తారో తెలుస్తుంది. పోయి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళని వాల్మీకులను లేకుంటే బీసీ కులస్తులను ఎస్సీ కులస్తులను అడుగుకోండి, ఏమయ్యా నీకు పింఛన్ వచ్చిందా, అది మాత్రం అడగరు, దానికోసమే పోరాడరు. అయ్యా మా పిల్లల కోసము భవిష్యత్తు కోసము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చింది, అది ఎందుకు ఇక్కడ రన్ను కాలేదని అడగండి, అది మాత్రం అడగరు. లైట్ల రాజకీయం అంటారు. వాల్మీకి భవన్ వాల్మీకుల కోసము వాల్మీకి భవన్ కట్టారు, ఔరాజ్ మధ్యలో నిలబడిపోయింది, దాన్ని కంప్లీట్ చేసి వాల్మీకులకు అందరికీ మంచి చేద్దామని చెప్పి చేయండి, అది చేయరు, లైట్ల రాజకీయం అంటారు.
ఇదే రాజకీయము. మేము ఇంత డెవలప్మెంట్ చేసినాం కాబట్టి ఆ లైట్ల రాజకీయాలు అవి ఇవి మాకు తెలియవు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేమైతే టీడీపీ ప్రభుత్వం ఉంది, ఇంకొక ప్రభుత్వం ఉందని చేయలేదు. మున్సిపాలిటీ అనే దానికి నేను చైర్మన్ని, కమిషనర్ అనేవాడు నేను ఎక్కడికి పిలిచినా రావాలా. మీకు అందరికీ తెలియని విషయం అదేనేమో, మీకు తెలియదనుకుంటున్నాను. కమిషనరు నా పరిధిలోనే ఉంటాడు, ఇంజనీర్ గారు నా పరిధిలోనే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళతో పని చేయించుకోవాల్సిన అవసరం మాకుంది. మేము ప్రజల పక్షాన ఉంటాం కాబట్టి మేము ఖచ్చితంగా అక్కడ సమస్యలను మేము లేవనెత్తుతూనే ఉంటాము. మీకు చేతనైతే అదే కమిషనర్ గారికి గట్టిగా చెప్పి మీరు పని చేపియండి, అంతేగాని ఒక ఉద్యోగస్తుని ఇట్లా వెనకేసుకురాకండి. మీరు ఇట్లా వెనకేసుకొస్తే మాకు కొన్ని అనుమానాలు కలుగుతాయి. మీకు కమిషనర్ గారికి ఏమన్నా కుంభకం ఉందేమో మాకైతే అర్థం కావడం లేదు. మాకు ఇంకా ఇట్లాంటి అనుమానాలు ఎక్కువైతాయి. ఉద్యోగస్తులు వెనకేసుకొస్తున్నారంటే మాకు ఇవే ఇవే అనుకుంటాం. మీకు చేతనైతే డెవలప్మెంట్ చేసి చూపించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.